అభినందనలు తెలియజేసాను.
తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారికి. అంటే కొంచెం నాకు మాట్లాడటం కొంచెం కొత్తగా ఉంది కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది. అందరికీ, ఇక్కడికి వచ్చిన మహిళా అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మన చంద్రబాబు గారు ఫస్ట్ ఎలక్షన్స్ ముందు ఏవైతే స్కీమ్స్ ఆలోచించడమే మనకి చాలా ఉపయోగించేవి మాత్రం, మనకు చాలా అవసరమైనవి మాత్రం నిర్ణయించారు. అందులో మొట్టమొదటిది అందరికీ అవసరమైనది గ్యాస్ సిలిండర్. ప్రతి ఒక్కరి ఇంట్లో అది కావాలి. అది ఉచితంగా 3 సిలిండర్లు మనకి ఉచితంగా ఇస్తామన్నారు, నెరవేర్చారు. అది చాలా ఉపయోగపడింది అందరికీ, మహిళా మనులకి. అది ఉపయోగం లేని వాళ్ళంటూ లేది లేదు అని చెప్పారు, చేశారు. నెక్స్ట్, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను మీ ఫీజులకి సరిపోయేంత మనీ అంతా నేను ఇస్తాను అన్నారు. ఒకళ్ళకుంటే ఒకళ్ళకి ఇస్తాను, ఇద్దరుంటే ఇద్దరు ఇస్తాను, ముగ్గురుంటే ముగ్గురు ఇస్తాను, అందరికీ ఇస్తామని చెప్పారు. చెప్పినట్టే చేశారు. అంతకుముందు ప్రభుత్వం లాగా అందరికి ఇస్తానని చెప్పి ఒకరికి ఇచ్చి ఇంకా నాకు ఇవ్వలేను, దానికి దీనికనే సాకులు మాత్రం చెప్పలేదు. ఇవన్నీ చేసే ముందు మన రాష్ట్రం ఎలా ఉంది, మనకి ఒక సరైన క్యాపిటల్ లేదు, మనం ఇప్పుడు విడిగా వచ్చేసాం, రాష్ట్రం విభజన జరిగింది, మనది ఎకానమీ చాలా లాస్లో ఉంది. అయినా కానీ నేను మీకు చేస్తానని హామీ ఇచ్చారు, అలాగే చేసి చూపించారు. నెక్స్ట్ అది అయిపోయింది, సిలిండర్లు అయిపోయింది, తల్లికి వందనం అయిపోయింది. మీరేం చేస్తారు? ఏదో చెప్తున్నారు, ఓట్ల కోసం చెప్తున్నారు, గెలుద్దామని చెప్తున్నారు, ఇలాంటివి ఎన్నో మాటలు చెప్పారు, బురద చల్లాలనుకున్నారు, చల్లుతున్నారు, ఇప్పటికీ చల్లుదామనే చూస్తున్నారు. కానీ అవేమీ కుదరవు. వాళ్ళు ఎలా ఉన్నారో మనం కూడా అలాగే శక్తివంతులుగా ఉన్నారు. అసత్య ప్రచారాలు ఎలా చేయాలని వాళ్ళంతా చేయాలని ఎన్ని పథకాలు చూస్తున్నారో, టీవీ ద్వారా, పథకాల ద్వారా, ఈ టీవీ ఛానల్స్ ద్వారా, పేపర్ ద్వారా, వాళ్ళకున్న ఛానల్స్ ద్వారా మన మీద బురద చల్లాలని చూస్తున్నారు. 100% నెరవేర్చినా కూడా అది అబద్ధం, అసత్యం అని చెప్తున్నారు. అమరావతి అంతా మునిగిందంటారు, అన్నీ చేస్తున్నారు, ఏదో గ్రాఫిక్స్ అంటారు, అదంటారు, ఇదంటారు. కానీ అదంతా అసత్యం అనేది మనకు తెలుసు. మనం కూడా వాళ్ళకి తెలియచేయాలి. వాళ్ళు అసత్యం ప్రకటించారు, చూపించారు, కానీ మనం నిజం జరిగేది మనం చెప్పాలి కదా. మన ఊర్లో ఉన్న మహిళలందరికీ మనకి తెలియజేయాలి కదా. అందుకని మనం కూడా అందరికీ అవగాహన కలిగించాలండి. ఇంకా మూడోది, మనకి ముఖ్యంగా ఏ పనికి వెళ్ళాలన్నా బస్సుకు వెళ్ళాలి.
దానికి మనం ఇంట్లో ఎవరో ఒకరిని ఛార్జెస్ కోసం మనీ అడగాలి. కానీ ఇప్పుడు అవసరం లేదు. మనకి ఏ అవసరం ఉన్నా పిల్లల్ని పంపించేసి ఇలా చకచకా వెళ్ళి మన పనులు మనం సరిదిద్దుకోవచ్చు, ఇంట్లో ఏ పనులున్నా సరిదిద్దుకొని రావచ్చు. ఈ పథకం ఎంత ఉపయోగం అండి మనకి. అది చెప్పారు, చేశారు. కానీ ఇది కూడా కరెక్ట్ కాదు, ఇది చేయటం లేదు, అది తొక్కిసలాట జరుగుతుంది, ఇది తొక్కిసలాట జరుగుతుంది, ఇదంతా అసత్య ప్రచారం అండి. మనం చేసింది మనం ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఆ బాధ్యత మనకి కంపల్సరీ ఉంది. మనం ఎన్నికల ముందు ఎంత కష్టపడి ఎన్ని చేసాము, చేసి మన ప్రభుత్వాన్ని మనం తెచ్చుకున్నాం. ఆయన ఎంత బాధపడ్డారు, ఆయనకు అవసరం లేదు ఆయనకి, కానీ మన కోసం ఆ వయసులో కూడా అంత కష్టపడుతున్నారు. కానీ ఆయన కోసం ఆయన చేసిన పథకాలు, ఆయన నెరవేర్చిన పథకాలు మాత్రమే మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. కానీ ఇది చేయట్లేదు, అది చేయట్లేదు అనేది మాత్రం మనల్ని తిప్పికొట్టాలండి. మనం ఈ ర్యాలీలో మన అమ్మల్ని, అక్కల్ని, చెల్లెల్ని, ప్రతి ఒక్కళ్ళని, ఇంట్లో ఉన్న మహిళా మనులందరినీ తీసుకురావాల్సిందేను. అందరు ర్యాలీలో పాల్గొనాలి. మనం ఏంటి, మన శక్తి ఏంటి మనం చూపించాలి. అందుకని మీరందరూ కంపల్సరీ మీ కుటుంబ సభ్యులందరినీ ఇందులో పాల్పంచుకొని కంపల్సరీ ఈ ర్యాలీని సూపర్ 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 సక్సెస్ లాగా చేయాలని నేను అందరికీ కోరుకుంటున్నానండి. ఇలా మా మహిళలకు మాత్రమే చేసి మమ్మల్ని డెవలప్ చేయాలి అనే ఆలోచన ముఖ్యమంత్రి గారితో పాటు మన ఎమ్మెల్యే గారు మనందరికీ మన పక్షపాతిగా ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మీకేనమ్మా మొత్తం అని చెప్పి మనకు ప్రయారిటీ ఇస్తున్నారు ప్రతి స్కీమ్స్లో కానీ ఎక్కడైనా కానీ. సో మనం ఈ విధంగా మనం thank you చెప్పాలి కదా, మనం అనుభవిస్తున్నప్పుడు మనం కూడా thank you చెప్పాలి. ఈ విధంగా మనం thank you మనం ఖచ్చితంగా వాళ్ళకి అందజేయాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కంపల్సరీ అందులో, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కంపల్సరీ అందులో పాల్గొనాలని కోరుకుంటున్నానండి. ఏమైనా తప్పులు ఉంటే మన్నించండి. Thank you very much.